ఆ ఇద్దరు మిత్రుల పేర్లు కేశవ్ మరియు మాధవ్. కేశవ్ చాలా మంచివాడు, ఎవరినీ బాధపెట్టడు. కాని అతనికి డబ్బు తక్కువ. దానికి పెద్దగా చింతించడు కూడా. డబ్బు వస్తుంది, పోతుంది. ఈరోజు సంతృప్తిగా ఉంటే చాలు అనే వైరాగ్యభావంతో ఉండేవాడు. మాధవ్ కూడా మంచివాడే, నిజాయితీగా కష్టపడి సంపాదిస్తాడు. కాని మాధవ్ దగ్గర డబ్బు ఎక్కువ. అతని నమ్మకం ఏమిటంటే, మనం ఎక్కువ సంపాదించాలి, ఎక్కువ డబ్బు ఉంటేనే మనం సమాజంలో గొప్పగా ఉంటాం. ధనమే మనిషికి స్థాయినిస్తుంది. ప్రతివారం సాయంత్రం వారిద్దరూ ఊరి చివర్లో ఉన్న శ్రీరాముడి గుడి దగ్గర పెద్ద మర్రిచెట్టు కింద కూర్చుని ధర్మం, న్యాయం, జీవితం గురించి మాట్లాడుకునేవారు. ప్రతి చర్చలోనూ మాధవ్ కేశవ్ను ఉద్దేశించి, కేశవ్, నువ్వు ఇలా ఉంటే సరిపోదు, నువ్వు చాలా తెలివైనవాడివి, నువ్వు ఇలా నిరాసక్తంగా ఉంటే ఎలా, నువ్వు ఇంకొంచెం కష్టపడితే నువ్వు కూడా గొప్పవాడివి కావచ్చు అని నచ్చజెప్పడానికి ప్రయత్నించేవాడు. కేశవ్ నవ్వి, సరేలే మాధవ్ అని మౌనంగా ఉండేవాడు. ఆ రోజు రాత్రి ఇద్దరూ తమ తమ ఇళ్లకు వెళ్లారు. మర్రిచెట్టు కింద జరిగిన ఆనాటి చర్చ ఇద్దరి మనసుల్లోనూ బలంగా నాటుకుపోయింది. రాత్రి పడుకున్న తర్వాత ఇద్దరికీ ఒకేసారి ఒకే విధమైన కల వచ్చింది. ఆ కలలో వారిద్దరూ మళ్లీ ఆ రాముడి గుడి దగ్గర ఉన్న మర్రిచెట్టు కింద కూర్చుని ఉన్నారు. పరిసరాలన్నీ మాయమై ఆ ప్రదేశం దివ్యమైన కాంతితో నిండింది. వారికెదురుగా శ్రీరాముడు ధనుస్సు, బాణం లేకుండా ప్రశాంతమైన రాజు రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ దివ్యమైన రూపం చూసి కేశవ్, మాధవ్ ఇద్దరూ ఒకేసారి భక్తితో మోకరిల్లారు. శ్రీరాముడు వారిని ప్రేమగా చూస్తూ, కేశవ్, మాధవ్, మీ ఇద్దరి మధ్య ఉన్న ధర్మ సందేహాన్ని నేను విన్నాను. ధనం మరియు గొప్పతనం గురించి మీ సందేహాలను అడగండి అన్నాడు. మాధవ్ ముందుగా ధైర్యం చేసి తన మనసులోని మాటను అడిగాడు. ప్రభు, నా మొదటి ప్రశ్న ఇదే. ఎక్కువ ధనం సంపాదించడమనేది మనిషి గొప్పతనానికి అసలైన కొలమానం కాదా? నా ఉద్దేశం, ధనం లేనివాడు తన ధర్మాన్ని కూడా పూర్తిగా పాటించలేడు కదా? శ్రీరాముడు ప్రశాంతంగా ఇలా సమాధానమిచ్చారు. మాధవ, ధనమనేది కేవలం ఒక సాధనం, అది గొప్పతనం కాదు. గొప్పతనం అనేది నీకు ఎంత డబ్బు ఉంది అనే దానిపై ఆధారపడదు. నువ్వు ఆ డబ్బును ఎలా సంపాదించావు, ఎలా ఉపయోగిస్తున్నావు అనే దానిపై ఆధారపడుతుంది. ధనం నీకు గొప్ప సేవ చేయడానికి శక్తినిస్తుంది. గొప్పతనమనేది నీకు ఇతరుల పట్ల ఉన్న కరుణ, నీ సత్యపాలన. ధనాన్ని ధర్మబద్ధంగా ఉపయోగించినప్పుడే అది గొప్పతనాన్ని సూచిస్తుంది. కేశవ్ తన వైరాగ్య భావన వెనుక ఉన్న భయాన్ని అడిగాడు. స్వామీ, నా రెండో ప్రశ్న. నేను తక్కువ డబ్బు ఉన్నందుకు సంతృప్తిగా ఉండడమనేది సరియైనదేనా? ఇది సోమరితనమవుతుందా? నాకు ఎక్కువ డబ్బు వద్దు అనుకోవడం తప్ప? శ్రీరాముడు నవ్వి, సంతృప్తి అనేది గొప్ప ధర్మం. కాని సంతృప్తి మరియు సోమరితనం మధ్య తేడా ఉంది. నీ కర్తవ్యాన్ని పూర్తిగా నిర్వర్తించిన తరువాత నువ్వు సంతృప్తి చెందితే అది ధర్మం.
నీ కర్తవ్యం చేయకుండా, కష్టపడకుండా నాకు వద్దు అని వదిలేస్తే అది సోమరితనం అవుతుంది. నువ్వు కష్టపడుతూ నీ కుటుంబానికి అవసరమైన ధనాన్ని సంపాదించిన తరువాత సంతృప్తి చెందడం అనేది ధర్మబద్ధమైన జీవితం. మాధవ్ మూడో ప్రశ్న అడిగాడు. మరి మేము ఇద్దరం నిజాయితీగానే సంపాదిస్తున్నా నాకు ఎక్కువ, కేశవ్కు తక్కువ ధనం ఎందుకు లభిస్తోంది? ఇది దేనిపై ఆధారపడి ఉంటుంది? శ్రీరాముడు ఇలా వివరించారు. ధనమనేది కేవలం నీ కర్మ యొక్క ఫలం మాత్రమే కాదు, అది నీ ప్రణాళిక, నైపుణ్యం మరియు గత జన్మల పుణ్యంపై కూడా ఆధారపడి ఉంటుంది. నువ్వు మాధవ ధనాన్ని నిర్వహించడంలో నైపుణ్యం పెంచుకున్నావు, లక్ష్యాన్ని నిర్దేశించుకున్నావు. కేశవ్ ఆ నైపుణ్యాన్ని పెంచుకోకుండా నిరాసక్తతతో ఉన్నాడు. ధనం ఎప్పుడూ నైపుణ్యం, ధర్మం ఉన్న చోటునే వెతుక్కుంటుంది. ఇది కర్మ కాదు, వివేకం. కేశవ్ నాలుగో ప్రశ్న అడిగాడు. ప్రభూ, మాధవ్ లాంటి మంచి వ్యక్తికి ధనం ఎక్కువున్నా ఆ ధనం చివరికి ఆ వ్యక్తిని కూడా అహంకారంతో, భయంతో చెడగొట్టే అవకాశం లేదా? శ్రీరాముడు ప్రశాంతంగా ఇలా అన్నారు. అవకాశం ఉంది. అందుకే నేనంటాను, ధనం అనేది నీటి ప్రవాహం లాంటిది. నువ్వు దాన్ని ఒక పాత్రలో నింపుకోవాలో అంతవరకు నింపుకుంటే అది దీవెన. ఆ పాత్ర నిండిపోయిన తర్వాత కూడా నువ్వు దాన్ని ఆపకుండా పోగు చేసుకుంటే అది పొంగిపొర్లి ఆ వ్యక్తి జీవితాన్ని అల్లకల్లోలం చేస్తుంది. మంచి వ్యక్తి అయినా సరే అహంకారమనేది ధనంతో పాటు రావచ్చు. దాన్ని నిరంతర వినయంతో, సేవతో జయించాలి. మాధవ్ ఐదో ప్రశ్న అడిగాడు. మరి నాలాంటి ధనవంతుడు ధర్మాన్ని, వినయాన్ని ఎలా కాపాడుకోవాలి? నా సంపద నాకు అడ్డు రాకుండా ఎలా చూసుకోవాలి? శ్రీరాముడు ఇలా వివరించారు. నీ ధనాన్ని నీ యజమానిగా కాకుండా నీ సేవకునిగా చూడు. నీకు అదనంగా ఉన్న ధనాన్ని ధర్మబద్ధమైన పనులకు, సేవకు ఉపయోగించు. రోజులో కొంత సమయం పేదవాడికి సేవ చేయడానికి కేటాయించు. ఆ సేవ నీ అహంకారాన్ని దహించి నీకు వినయాన్ని నేర్పుతుంది. దానం చేయడం, సేవ చేయడమనేది ధనవంతుడికి అత్యున్నత ధర్మం. అదే నీకు నిజమైన కవచం. కేశవ్ ఆరో ప్రశ్న అడిగాడు. స్వామీ, మరి ధనం లేని నేను ఈ లోకంలో గొప్పతనాన్ని ఎలా సంపాదించగలను? నా స్థాయి ఏమిటి? శ్రీరాముడు కేశవ్ను ప్రేమగా చూసి, నీ గొప్పతనమనేది నీ గుణంలో ఉంది. నీవు ఇతరుల పట్ల చూపే కరుణ, నీ ప్రశాంతత, నీ నిజాయితీ, ఇవే నీ గొప్పతనం. నువ్వు ప్రతిరోజు ఇతరులకు ఆనందాన్ని సృష్టించగలిగితే అది లక్షల రూపాయల కంటే గొప్పధనం. ధనం లేకపోయినా నీ గుణం వల్ల నువ్వు ఈ లోకంలో నిస్వార్థంగా జీవించగలుగుతున్నావు. అదే నీ అసలైన స్థాయి. మాధవ్ ఏడో ప్రశ్న అడిగాడు. ప్రభూ, సంపద మరియు సంతృప్తి.
ఈ రెండింటిలో మనిషి దేనికి ఎక్కువ విలువ ఇవ్వాలి? శ్రీరాముడు ప్రశాంతంగా ఇలా అన్నారు. నిజమైన జ్ఞాని ఈ రెండింటికీ విలువ ఇస్తాడు. సంపద అనేది నీ బాహ్య జీవితాన్ని సులభతరం చేస్తుంది. సంతృప్తి అనేది నీ అంతర్గత జీవితాన్ని సులభతరం చేస్తుంది. రెండూ అవసరమే. సంతృప్తి లేని సంపద నిన్ను ఒంటరిగా చేస్తుంది. సంపద లేని సంతృప్తి నిన్ను అసమర్థుడిని చేస్తుంది. రెండింటినీ ధర్మబద్ధంగా సాధించడానికి ప్రయత్నించండి. సంతృప్తితో కూడిన సంపదే నిజమైన ధర్మం. కేశవ్ ఎనిమిదో ప్రశ్న అడిగాడు. ధనం కోల్పోతామనే భయం నాలాంటి వాళ్లకే ఎక్కువ ఎందుకుంటుంది? ఉన్నవాళ్లకే ఆ భయం ఎక్కువ ఉండాలి కదా? శ్రీరాముడు ఇలా వివరించారు. భయమనేది ధనంతో ముడిపడి ఉంటుంది. నీకు లేనిదాన్ని కోల్పోతామనే భయం ఉన్నదాన్ని కోల్పోతామనే భయం కంటే ఎప్పుడూ పెద్దదిగా ఉంటుంది. ఈ భయం పోవాలంటే నువ్వు నీ నైపుణ్యాన్ని, నీ ఆత్మవిశ్వాసాన్ని నమ్ముకోవాలి. డబ్బు పోయినా నీ నైపుణ్యం ఉంటే నువ్వు మళ్లీ సంపాదించగలవు. ఈ విశ్వాసమే నీ భయాన్ని పోగొడుతుంది. మాధవ్ తొమ్మిదో ప్రశ్న అడిగాడు. మరి అత్యున్నతమైన ధనం ఏది? మాకు ఈ రెండింటి గురించి చెప్పగలరా? శ్రీరాముడు దీవెనలతో ఇలా చెప్పారు. భౌతిక ధనం కంటే అత్యున్నతమైన ధనం మూడు ఉన్నాయి. మొదటిది ఆరోగ్యం, రెండవది జ్ఞానం, మూడవది దయ. ఈ మూడు ధనాలలో మీరు ధనవంతులుగా ఉంటే భౌతిక ధనం లేకపోయినా మీరు సంతోషంగా జీవించగలరు. ఈ మూడు సంపదలను పెంచుకోవడమే మీ అంతిమ లక్ష్యం కావాలి. చివరిగా శ్రీరాముడు వారిద్దరి వైపు చూసి, మీరిద్దరూ ధర్మబద్ధంగా నిజాయితీగా ఉన్నారు. మీరిద్దరూ వేరు కాదు, మీ వైఖరులు మాత్రమే వేరు. మీరిద్దరూ ఒకరినొకరు నేర్చుకోండి. కేశవ్, నువ్వు మాధవ్ నుండి లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం నేర్చుకో. మాధవ్, నువ్వు కేశవ్ నుండి సంతృప్తిని నేర్చుకో. మీ జీవితాలను ధర్మబద్ధంగా జీవించండి. అదే నాకు కావాల్సింది. శ్రీరాముడు వారిని దీవించి ఆ దివ్య తేజస్సు మెల్లగా అంతర్ధానమైంది. అదే క్షణంలో కేశవ్ తన మంచంపై ఉలిక్కిపడి లేచాడు. అతను తన గదిలో ఉన్నాడు. అదంతా కల అని అర్థమైంది. అదే సమయంలో మాధవ్ కూడా తన ఇంట్లోని పట్టుపరుపుపై నుండి హఠాత్తుగా లేచాడు. అతను కూడా ఆ కలలోని శ్రీరాముడి మాటలను గుర్తుచేసుకున్నాడు. ఇద్దరూ మరుసటి రోజు గుడి దగ్గర మర్రిచెట్టు కింద కలిసినప్పుడు ఒకేసారి ఒకే మాట చెప్పారు. రాముడు వచ్చాడు. అప్పుడే ఇద్దరికీ అర్థమైంది, తాము ఒకే కలను చూశామని. ఆ రోజు నుండి మాధవ్ డబ్బు గురించి మాట్లాడడం తగ్గించాడు. కేశవ్ డబ్బును గౌరవించి తన నైపుణ్యాన్ని పెంచుకోవడం మొదలుపెట్టాడు. వారి స్నేహం మరింత బలమైంది, ఎందుకంటే వారికి ఇప్పుడు ధర్మం యొక్క అసలు అర్థం తెలిసింది.